నమస్తే అండి, welcome to Rudra's all in one Telugu channel. నా పేరు Alekya Ravikanthi అండి. ఈరోజు నేను ఒక చిరు కవిత, నేను రాసిన ఒక చిరు కవితతో మీ అందరికీ వినిపించబోతున్నానండి. నేను రాసిన కవిత ధైర్యమే నీకు ఆయుధం. ముద్దులొలికి అన్నుల మిన్న బుజ్జాయి రూపం సుమనోహరం. తను ఇల్లంతా తిరుగుతుంటే తల్లిదండ్రుల గుండెల్లో మువ్వల సవ్వడే, గుండెల్లో మువ్వల సవ్వడి. తన చిలిపితనం కుటుంబానికి సంతోషాల వినోదం. తను పలికే వచ్చిరాని పలుకులే కన్నవారికి హృదయ గానం. చిట్టి తల్లికి బాల్యమే అమృత భాండం. ఆడపుట్టుక పుట్టడమే నేటి శాపం. యుక్త వయసు వచ్చిందంటే దినదిన గండం. ఈ తోడేళ్ల మందలో ఒంటరిగా తిరగాలంటే నేడు స్త్రీ జాతికే భయం. చుట్టూ పొంచి ఉంది విషవలయం. కావున ఓ స్త్రీ, నీలోని ధైర్యమే నీకు కావాలి ఆయుధం. సహనమూర్తి సీతాదేవిలా కాక దుర్గాదేవిలా మారి ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కొనడానికి కావాలి ఎల్లవేళలా నువ్వు సంసిద్ధం. ఆడవారు మీరందరూ మీలోని ధైర్యాన్ని ఆయుధంగా మలుచుకోండి. ఎవరన్నా కామమృగం మిమ్మల్ని వేటాడడానికి వస్తే భయపడకుండా మీలోని ధైర్యమనే ఇంధనాన్ని ఉపయోగించి వాడిని సంహరించండి, లేకపోతే వాడి నుంచి మీరు కాపాడుకోండి. ఈ సృష్టికి కారణం స్త్రీ. దేవుడు కూడా పుట్టాలంటే స్త్రీ నుంచి. కాబట్టి మీరు ఆడవాళ్ళని దయచేసి ఆడవాళ్ళపై హింసలు చేయకండి. ఆడవాళ్ళని కాపాడుకోండి. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళని పూజించాలి, పిన్నలను దీవించాలి, సాటి వారిని ప్రేమించాలి. ఇదేనండి నేను కోరుకునేది. అలాగే ఇలాంటి కవితలు మీరు ముందు ముందు చూడాలనుకుంటే please subscribe Rudra's all in one Telugu channel. Thank.